హాయ్ అండి, welcome back to my channel Bhavani's lady special. ఈరోజు ఈ వీడియోలో thirty two size blouse cutting చూద్దామండి. ఈరోజు కటింగ్ వచ్చేసి మాస్టర్ కటింగ్ అనమాట. ఫస్ట్ బ్లౌజ్ మెజర్మెంట్స్ అన్నీ తీసేసి రాసుకోవాలి. ఇలాగైతే మనకి మెజర్మెంట్స్ అన్నీ ఫస్టే రాసుకుంటే బ్లౌజ్ కటింగ్ తొందరగా అయిపోతుంది. బ్లౌజ్ లెంత్ వచ్చేసి పద పద్నాలుగు ఇంచులు. చూడండి, ఇక్కడ ఫస్టే రాసుకుంటున్నారనమాట. ఇదైతే కొంచెం కనిపించడం లేదు, నేను ఇక్కడ మెజర్మెంట్స్ అయితే చెప్తాను. బ్లౌజ్ నడుము వచ్చేసి ముప్పై రెండు ఇంచులు. తర్వాత చెస్ట్ కొలుసుకోవాలి. మనం చెస్ట్ కొలవాలనుకున్నప్పుడు బ్లౌజ్ని ఇలా వేసుకొని సమానంగా ఇలా పెట్టుకోవాలన్నమాట. కొంచెం సాగి సాగదీసినట్టు కాకుండా నీట్గా ఎక్కడ ఫోల్డింగ్ పడకుండా చూసుకొని ఇలా నీట్గా పెట్టేసి ఇప్పుడు బ్లౌజ్ చెస్ట్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. చెస్ట్ వచ్చేసి ఇలా బ్లౌజ్ హాఫ్ చూస్తే నైన్టీన్ పద్ పంతొమ్మిది ఇంచులు వచ్చిందండి. పంతొమ్మిది అంటే మొత్తం ముప్పై ఎనిమిది ఇంచుల చెస్ట్ అనమాట. మొత్తం చెస్ట్ చుట్టూ ముప్పై ఎనిమిది ఇంచులు, ముప్పై ఎనిమిది ఇంచుల సగం పంతొమ్మిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు చేతి పొడుగు చేతి పొడుగు వచ్చేసి ఐదు పావు ఇంచులండి. ఇప్పుడు చేతి చుట్టు కొలత, చేతి లూజ్ చూసుకుందాం. చేతి లూజ్ వచ్చేసి ఇక్కడ ఏడు పావు వచ్చింది. ఏడు పావు అంటే మనకి మొత్తం చుట్టూ పదమూడున్నర పదమూడున్నర వచ్చింది. ఇప్పుడు ఆర్మోల్ లూజ్ చూసుకోవాలి, ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టయితే చూసుకోవాలి. ఇది ఎనిమిదిన్నర వచ్చిందండి. దీన్ని డబల్ చేస్తే పదిహేడు ఇంచులు. ఇలా అన్ని మెజర్మెంట్స్ తీసుకొని రాసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ అయితే ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసాం పెట్టేసాం కదా. ఈ కార్నర్స్ అయితే మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి. ఇప్పుడు ఈ కింద అప్ అండ్ డౌన్స్ హెచ్చు తగ్గులు లేకుండా ఇలా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. క్రాస్ ఉన్న దాంట్లో పోతుంది. దానికి పైన ఇది హాఫ్ ఇంచు బ్లౌజ్ ఖర్చు కోసం అనమాట. ఈ పైన మార్కింగ్ దగ్గర నుంచి మెజర్మెంట్ తీసుకోవాలి. బ్లౌజ్ పొడుగు వచ్చి పద్నాలుగు ఇంచులు కదా, చూడండి ఈ మార్కింగ్ దగ్గర నుంచి పద్నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం పద్నాలుగున్నర. ఇప్పుడు ఇక్కడ కూడా పద్నాలుగున్నరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు నడుము కొలుచుకోవాలి. నడుము ఎంత మనకి ముప్పై రెండు ఇంచుల నడుము కదా. చూడండి, కొత్తగా కుట్టే వాళ్ళైతే ముప్పై రెండు ఇంచుల నడుముకి ఇలా టేప్ని మధ్యకి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ముప్పై రెండు ఇంచుల్లో నాలుగో భాగం అన్నమాట, ఎనిమిది ఇంచులు ఈజీగా వచ్చేస్తుంది. ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచ్ డాట్ కోసం, రెండు ఇంచులు సైడ్ ఖర్చు కోసం. ఇక్కడ వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ షోల్డర్ పట్టి ఎంత ఉందో చూసుకొని రెండున్నర ఉందండి. పావించుకు ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు, మళ్ళీ ఎక్స్ట్రా పావించు ఖర్చు కోసం ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చి పైన మెజర్మెంట్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి డౌన్కి. పైన మార్కింగ్ నుంచి ఆర్మ్ డౌన్ మార్కింగ్ చేసిన తర్వాత కరెక్ట్ ఉందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి సైజ్ బ్లౌజ్తోని. చూడండి, ఆల్మోస్ట్ కరెక్ట్గానే వచ్చింది. కొంచెం బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారం అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ముప్పై ఎనిమిది ఇంచులో నాలుగో భాగం ఇలా టేప్ను ఫోల్డ్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. చూడండి, తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది. తొమ్మిదిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుతూ మార్కింగ్ చేసుకో ఇలా డ్రా చేసుకోండి లైన్స్. ఇలా లైన్స్ అన్నీ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసం ఒకవేళ మీ దగ్గర ఆర్మ్ స్కేల్ ఉంటే ఆర్మ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్గా డ్రా చేసుకోవచ్చు, లేదంటే మీరు నార్మల్గా రౌండ్ షేప్ ఇచ్చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఆర్మ్ స్కేల్ పెట్టేసి ఇలా రౌండ్ డ్రా చేసుకున్నారు. ఇప్పుడు మనకు ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చిందో లేదో చూద్దాం. మనకి ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ వదిలేస్తే ఎనిమిదిన్నర రావాలండి. ఎనిమిది పావు వచ్చింది, ఒక పావు ఇంచ్ తక్కువ వచ్చింది. అందుకని కొంచెం కిందికి ఇలా డ్రా చేసుకొని ఈ కర్వ్ అనేది కొంచెం కిందికి ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పావు ఇంచ్ దీంట్లో యాడ్ అయిపోతుంది. ఇప్పుడు నెక్ డీప్ చూసుకోవాలి. చూడండి, బ్లౌజు సెంటర్కి ఫోల్డ్ చేసి ఇలా చూసుకుంటే సరిపోతుంది. మనకి నెక్ విడ్త్ వచ్చేసి పైన మనం రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ ఈ కింద వచ్చేసి పాతక మూడు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. నెక్ అప్పుడు రౌండ్ రౌండ్ వచ్చేసి కరెక్ట్గా వస్తుంది, కొంచెం బ్రాడ్గా నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఈ పైన వచ్చేసి చూడండి, లైట్గా ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి షోల్డర్స్ అయితే పడిపోకుండా ఉంటాయి, షోల్డర్స్ జారిపోకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట బ్లౌజు. ఇక్కడ నెక్ రౌండ్ షేప్ డ్రా చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత మనకి మెజర్మెంట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి మార్కింగ్ అంతా. చూడండి, ఇక్కడ లైట్గా ఇలా ఒక రెండు పాయింట్లంతా లోపలికి తీసుకోవాలన్నమాట నెక్ దగ్గర. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసేయాలి. ఈ కింద అయితే మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చుని తీసేయండి. తర్వాత మొత్తం ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ డాట్ కోసం ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా సెంటర్ చేసుకొని ఇక్కడ బ్యాక్ డాట్ పట్టుకుంటాం కదా, దాని గురించి అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి కొంచెం ఇలా క్రాస్గా తీసుకోండి. ఇలా క్రాస్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి బ్లౌజ్ అనేది వెనక సైడ్ కొంచెం లేవ లేచినట్టు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. లైట్గా ఒక పావించు కట్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ డాట్ లెంత్ వచ్చేసి మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని చూడండి ఇలా లైన్స్ డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే కుట్టినప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ వీల్తోని ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి అవతల సైడ్ కూడా మార్కింగ్ పడిపోతుంది. కుట్టినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా మార్కింగ్ మనకి రెండు సైడ్లా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫ్రంట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్న క్లాత్ని ఇలా తీసుకొని మనం ఇక్కడైతే ఫ్రంట్ పార్ట్ని కట్ చేయాలి. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. మనం ఆల్రెడీ బ్యాక్ కట్ చేసాం కదా, అదే క్లాత్ని దీనిపైన క్రాస్గా ఇలా వేసుకోవాలి. మనం కట్ చేసిన పార్ట్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని మనకి ఆల్రెడీ మార్కింగ్ ఎలాగైతే ఉందో అలాగే దాని పక్క నుంచి మార్కింగ్స్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర సేమ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మార్కింగ్స్ అన్నీ కూడా దీని పక్క నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఈ కటింగ్ ఏంటంటే మనకి బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలాగని కట్ చేసుకున్నట్లయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అయితే అద్దినట్టు కుదురుతుంది. ఒకసారి మీరు కూడా ఈ కటింగ్ని అయితే ట్రై చేసి చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా నేర్చుకోవచ్చు ఇలాంటి వీడియోస్ వల్ల. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ మెజర్మెంట్ చూద్దామండి. ఫ్రంట్ వచ్చేసి షోల్డర్ దగ్గరికి సెంటర్కి ఇలా ఫోల్డ్ చేసి పట్టుకొని మనకి ఇక్కడ సెంటర్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గరికి ఈ స్టిచ్ వచ్చేటట్టు పట్టుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనకి సెంటర్ డాట్ ఉంది కదా, దానికి ఒక పావించు కిందికి ఇక్కడ చూపిస్తున్నట్టు క్లియర్గా చూడండి. డైరెక్ట్ ఇది సాగదీసేయకుండా ఈ పాయింట్ దగ్గర ఇలా పెట్టి ఇలా ఆ స్టిచ్ దగ్గర కాకుండా ఒక పావించు కిందికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మెజర్మెంట్ చూద్దాం.
చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పైన వదిలేసి ఈ కుట్టు దగ్గర నుంచి ఇలా రౌండ్గా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని పైన ఒక పావు ఇంచు ఖర్చు కోసం వదిలేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ డ్రా చేసాం కదా, దీంట్లో ఈ రౌండ్ నెక్ని ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ ఓపెన్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి క్రాస్ బెల్ట్ జాయిన్ చేసిన స్టిచ్ ఉంది కదా, దానికి ఒక ఇంచు కిందికి ఇలా మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచు కిందికి మార్కింగ్ చేసుకుంటే సెంటర్ డాట్కి మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులకి సరిపోతుంది. ఇక్కడ కూడా చూడండి, పావు ఇంచు వదిలేసి పైన నెక్ దగ్గరికి క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డాట్ మనకి సైజ్ బ్లౌజ్కి డాట్ ఎంత ఉందో చూసుకొని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి వన్ ఇంచుకి ఒకటి, టూ ఇంచెస్కి ఒకటి, అంటే మొత్తం మనకి రెండు ఇంచుల డాట్ అనమాట. ఇక్కడ ఈ మూడు ఇంచుల దగ్గర నుంచి ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టుకోండి, రెండు ఇంచులు ఖర్చుకు పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ముప్పై రెండు ఇంచుల నడుము కదా, దాంట్లో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు కదా, మనకి ఇక్కడ ఎనిమిది ఇంచులు ఫ్రంట్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది ఇలా మార్కింగ్ చేసుకుంటే. ఇప్పుడు ఈ మార్కింగ్లన్నీ కలుపుతూ ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఫ్రంట్ మార్కింగ్ చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లయితే మీరు మార్కింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఈ రెండించుల ఖర్చు కోసం వదిలేసి ఇలా మార్కింగ్ చేసుకోండి. మనకి ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ డాట్స్ వచ్చి మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ డాట్ కూడా మనకి సైజ్ బ్లౌజ్ ఉంది కదా, దాన్ని కొలుచుకొని చేసుకుందాం. చూడండి, డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. ఇక్కడ పాతకు మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఐదు ఇంచులు ఉంది కదా, రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ పైన నాలుగున్నర ఇంచులకి దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ మార్కింగ్స్ ఇలా ఈ ఒక్క మార్కింగ్ ఇలా కలిపేసి ఇవి స్ట్రైట్గా లైన్ డ్రా చేస్తే సరిపోతుంది. ఇలా డాట్ మార్కింగ్ చేసిన తర్వాత చూడండి, ఫ్రంట్ని అయితే కట్ చేసేసేయాలి. ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకోవాలి. ఈ డాట్స్ ఏంటంటే మనకి మరీ దగ్గరకు వచ్చేయకూడదండి, కుట్టు మినిమం ఇంచు పావు దూరమైన ఉండాలి. మరీ దగ్గరకు వచ్చేస్తే పాయింట్ వచ్చేస్తుంది, నీట్గా ఉండదు. ఫ్రంట్ ఫ్రంట్ షేప్ అయితే నీట్గా రాదు. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ డౌన్ ఒక రెండు పాయింట్లు ముందుకు ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అయితే ఏంటంటే మనకి షోల్డర్స్ అయితే జారిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్ కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ కటింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర నాచు పెట్టుకోండి. ఇప్పుడు మనం ఫ్రంట్ లోతు తీసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా మార్కింగ్ చేసుకొని మనకి ఇక్కడ కార్నర్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని దీంట్లో మనం ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోవాలి. ఇలా మార్కింగ్ చేస్తే ఏంటంటే ఈ కార్నర్ దగ్గర కరెక్ట్గా మనం తీయాలని అయితే మనకి తెలుస్తుంది. చూడండి, పైనుంచి లైట్గా తీసి కార్నర్ దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ అంత లోతు తీసి ఇక్కడ దీంట్లో కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఈ డాట్ మార్కింగ్ ఉంది కదా, ఇవి నాచు నాచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ వీల్తోని ఇలా డ్రా చేసి రఫ్ చేసినట్టయితే మనకి అవతల సైడ్ కూడా మార్కింగ్ పడుతుంది. నీట్గా అవతల సైడ్ కూడా మనకు కుట్టినప్పుడు మార్కింగ్ కనిపిస్తుంది అనమాట. మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ బెల్ట్ ఈ ముక్కలు కట్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా ముక్కలన్నీ ఎడ్జెస్ మనకి అప్ అండ్ డౌన్ ఉంటాయి, లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి కదా, ఒకసారి ఇలా మార్కింగ్ చేసుకొని అవి ఎక్స్ట్రా తర్వాత కట్ చేసేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నాలుగించులకు ఒక మార్కింగ్ చేసుకోండి క్రాస్ బెల్ట్కి. నాలుగించుకి మార్కింగ్ చేసుకున్నాం కదా, మనకి ఎనిమిది ఇంచులు రెండించులు ఖర్చు కోసం మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ క్రాస్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ ఇంకా మార్ క్రాస్ బెల్ట్ కటింగ్ అయితే అయిపోయింది కదా. ఒకసారి ఇలా చూసుకుందాం కరెక్ట్ వచ్చిందో లేదో. చూడండి, కరెక్ట్గా అయితే వచ్చేసింది. వన్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే మనకి ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ మనం బ్యాక్ సైడ్ ఒక పావు ఇంచు బ్యాక్ కట్ చేసినప్పుడు అయితే లైట్గా ఇలా తీసాం కదా, ఫ్రంట్ కూడా సేమ్ అలాగే లైట్గా ఇలా తీసేయాలి.
ఒక రెండు పాయింట్లు అండి, పావు ఇంచు కూడా కాదు, ఒక రెండు పాయింట్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. చూడండి, ముందే ఇలా చెక్ చేసుకుంటే మనం కుట్టినప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ ఎక్స్ట్రా ఖర్చులకు వెళ్ళిపోయిన తర్వాత ఇది మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. మిగిలిన క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం కింద హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా లైన్ మార్క్ డ్రా చేసుకొని కట్ చేసేయాలి ఎక్స్ట్రా ఖర్చుని. ఇప్పుడు హ్యాండ్ మెజర్మెంట్ చూద్దామండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకు ఐదు పావు ఇంచులు కదా, ఒక ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసి ఆరు పావు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. సేమ్ ఇలా ఈ కొసకు ఈ కొనకు కూడా మనం ఆరు పావు ఇంచుల దగ్గరకి ఒక మార్కింగ్ చేసి రెండు మార్కింగ్ని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ పైనుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకొని హ్యాండ్ లూజ్కి ఆర్మ్ రౌండ్ మార్కింగ్ ఇలా కలుపుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా లైట్గా డౌన్ చేసుకొని కర్వ్ తీసుకోవాలన్నమాట. ఇది షార్ట్ హ్యాండ్ అండి. కింద ఎక్స్ట్రా ఖర్చు కట్ చేసేసి మనం హ్యాండ్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి జాయింట్స్ అయితే వస్తాయండి, చంక ముక్కలు జాయింట్ వస్తుంది. ఇక్కడ చిన్నగా నాచు పెట్టుకోండి, ఇక్కడైతే మనకి జాయింట్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ డౌన్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ లోతు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి తీసుకొని లైట్గా ఇలా దీంట్లో కలిపేయాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ తెలియడం కోసం ఫ్రంట్కి ఒక నాచు పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మనం జాయింట్స్ వస్తాయి కదా, జాయింట్ కోసం కట్ చేసుకోవాలి. జాయింట్స్ అయితే కొంచెం పెద్దవే వస్తాయండి. మనకి మిగిలిన లైనింగ్ క్లాత్లోనే ఎంత జాయింట్ అయితే పడుతుందో అంత జాయింట్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూసారు కదండి, కటింగ్ అయితే మీకు నచ్చినట్లయితే అలాగే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఈ వీడియో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్, ఫ్యామిలీ సర్కిల్ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఖచ్చితంగా వీడియో ఉపయోగపడుతుందండి. అలాగే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే ఆ కామెంట్కి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏదన్నా డౌట్ ఉంటే వీడియో అయితే నేను క్లియర్గా తీసి అప్లోడ్ అయితే చేస్తాను. Thank you for watching.